గురజాల నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయని ఈ నేపథ్యంలో గత రెండు రోజులుగా గ్రామాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని పల్నాడు ఎస్పీ బిందు మాధవ్ స్పష్టం చేశారు దాచేపల్లి పోలీస్ స్టేషన్ లో ఎస్పీ మాట్లాడుతూ కార్డన్ సెర్చ్ నిర్వహించే క్రమంలో ఈ రోజు ఉదయం పెన్నెల్లి గ్రామంలో యాభై ఒకటి పెట్రోల్ బాంబులు వేట కొడవళ్లు లాంటి మారణ యుధాలను స్వాధీనం చేసుకున్నామని స్పష్టం చేశారు ఈ కేసులో నలుగురిని అరెస్ట్ చేశామని అన్నారు పెట్రోల్ బాంబులు తయారు చేసే ఒక వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నామని తెలిపారు విచారణ చేపట్టిన అనంతరం నిందితులను కోర్టులో హాజరుపరిచి తగిన శిక్ష పడేలా చూస్తామన్నారు పల్నాడు జిల్లాలో ఎవరైనా హింసకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు మాచవరం మండలంలోని పిన్నెల్లి గ్రామంలో అక్కడ కొంచెం టెన్స్ పరిస్థితులు ఉన్నాయి అక్కడ ఏదైనా వెరిఫై చేస్తే బాగుంటుందని సిఐ గారు అట్లనే మాచవరం ఎస్ఐ గారు అక్కడికి చేరుకొని అన్ని ఇల్లులు ఒకదాని తర్వాత ఒకటి సెర్చ్ చేయడం జరిగింది అక్కడ చింతపల్లి పెద్ద సైత చింతపల్లి నన్నే అల్లాబక్షు అట్లనే చింతపల్లి భాష చింతపల్లి భాష తండ పెద్ద నన్ని అన్న వాళ్ళ ఇళ్ళ మీద ఒకళ్ళ ఇంటి మీదేమో పగలగొట్టిన బియర్ బాటిల్స్ రాళ్ళు అట్లనే ఇంటి మీద పెట్రోల్ పోసి నీకున్న బాటిల్ దానికి పైన ఒత్తిపెట్టి దొరికి దొరకడం జరిగింది వీళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నాం వీళ్ళతో పాటుగా ఎవరున్నారు ఇవన్నీ అరేంజ్ చేయడానికి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుంటున్నాము అట్లనే ఇవన్నీ ఈ పెట్రోల్ పోసి తయారు చేస్తున్న వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇవి రెండు కేసులు ఇప్పుడు రిజిస్టర్ చేస్తున్నాము వీటిలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అందరినీ రిమాండ్కి పంపించడం జరుగుతుంది అలానే ఇలా ఏ విలేజెస్లో అయితే అనుమానాలు ఉన్నాయో అన్ని చోట్ల ఇప్పుడు ఇట్లాంటి సెర్చ్ కొనసాగుతుంది ఎక్కడెక్కడ ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడటానికి ఇట్లాంటి కాంట్రబ్యాండ్ మెటీరియల్ ఎవరైతే హోల్డింగ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్ ఎక్కడో తయారవుతున్నాయి సార్ ఎవరో ఒక అతను ఇంట్లో తయారు చేస్తున్నాడని సమాచారం అతని పేరు తెలిసింది వెరిఫై చేసి తీసుకొస్తాం అరెస్ట్ ఇవి ఎన్ని గృహాల్లో తీసుకొచ్చి రెండు రెండు ఇల్లు ఈ మొత్తం కూడా ఈ మొత్తం రెండిలో ఉన్నాయి థ్యాంక్ యూ